నిన్న జరిగిన రైతు వేదికలో రేషన్ కార్డు పంపిణీకి వచ్చిన ఎమ్మెల్యే గారిని బీఆర్ఎస్ నాయకులు ఏ ముఖం పెట్టుకొని రేషన్ కార్డుల పంపిణీకి రావడం జరిగిందని చెప్పి, ఏ ఏ ముఖం పెట్టుకొని రేషన్ కార్డుల పంపిణీకి రావడం జరిగిందని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఎద్దేవా చేస్తూ మాట్లాడడం జరిగింది. ఏ ముఖం పెట్టుకొని రావడం, అసలు మీరే ముఖం పెట్టుకొని వస్తున్నారు? నువ్వు ఏ ముఖం పెట్టుకొని నీకు ఏముందని చెప్పి వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నావు. ఊరికూరికి కొబ్బరి ఊరికూరికి కొబ్బరికాయలు కొడుతున్నావు.
ఓడిపోయినాడు.
నీకేం హక్కు ఉందని కొబ్బరికాయలు కొడుతున్నావు? నీకు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నువ్వు వద్దు నాయన, పక్క కూర్చో, నీకు అవకాశం లేదు అని చెప్పి పక్క కూర్చున్న పెట్టిన తర్వాత సీఎం ఉన్నాడని చెప్పి, నీకు ఇన్ఛార్జ్ ఉన్నాడని చెప్పి ఇన్ఛార్జ్ ప్రతి దగ్గర ఇన్ఛార్జీలు ఇస్తారు. నీ లెక్క ఎగిరి ఎగిరి ముంగటికి పోయి కొబ్బరికాయలు కొడతలేరు. ఇక్కడ స్థానికంగా ప్రజలచే ఎన్నుకోబడిన నాయకురాలు ఉన్నారు, బాజాప్తా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటుంది. ఏదున్నా వస్తుంది, కొబ్బరికాయలు కొడుతుంది, చేస్తుంది. రేషన్ కార్డుల పంపిణీలో కూడా ఆమె లేకుంటే నువ్వెక్కడిది, నీకెక్కడి హక్కు నువ్వు వచ్చి చెప్పడానికి? మా నాయకురాలు హండ్రెడ్ పర్సెంట్ వచ్చి చేయడానికి ఉంది. కొల్చారం మండలంలో ఇలా అభివృద్ధి కనిపిస్తుంది అంటే గతంలో చేసిన ప్రభుత్వం, గతంలో చేసిన నాయకురాలే ఇప్పుడు సునీతా లక్ష్మారెడ్డి గారు మనకు మన మండలానికి మా అదే కాకుండా మదన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులే కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళకి హక్కు ఉంది, నీకెక్కడ హక్కు ఉంది? నీకు చిత్తశుద్ధి, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉన్నావు కదా, నర్సా మన కొల్చారం మండల్లో ఎన్ని పెండింగ్ వర్కులు ఉన్నాయి? నీకు డెవలప్మెంట్ మీద నీకు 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 దృష్టి ఉంటే, నీకు ప్రజల మీద అవగాహన ఉంటే, నీకు అభివృద్ధి మీద నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఎక్కడెక్కడ బీటీ రోడ్లు పెండింగ్ పడ్డాయి, శాంక్షన్ అయిన బీటీ రోడ్లు క్యాన్సిల్ అయినాయి, వీటి మీద దృష్టి పెట్టు, అభివృద్ధి మీద దృష్టి పెట్టు. నీకు అనవసరంగా అభివృద్ధిని మర్చిపోయి ప్రజల ప్రజలను తప్పుతో పట్టిస్తూ వచ్చిన వాళ్ళను నువ్వు ఏ ముఖం పెట్టుకొని వచ్చడం అనడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. దీన్ని మేము కొల్చారం మండల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని మళ్ళోసారి మళ్ళోసారి మీరు ఇలాగనే మా మా నాయకురాలను కానీ మీరు ఏదైనా హెచ్చరించినట్టయితే ఖబర్దార్ అని చెప్తున్నాం. రేవంత్ మనకు మీకు మా నాయకుడు కేసీఆర్ గారు గతంలో పది సంవత్సరాల్లో రేషన్ కార్డు బియ్యం ఇయ్యలేరా? నీ కాంగ్రెస్ నాయకులను అడుగు, నీ కాంగ్రెస్ నాయకులను అడుగు, రేషన్ కార్డు బియ్యం తిన్నరా తినలేరా అడుగు. నువ్వేం మాట్లాడుతున్నావో దాన్ని ఆలోచన చేసి మాట్లాడుకో. నువ్వు మూడు నెలల్లో నీ నీ నాయకులు చెప్తున్నారు సన్న బియ్యం ఇస్తున్నావు, దానికి దానికి మేము అగ్రి దానికి సంతోషిస్తున్నాం, ఇయ్యు, అట్లాంటి అభివృద్ధి పనులు చేపియ్యు. కానీ ఇచ్చినావా చేసిన వాళ్ళ నువ్వు ఏం చేసినావు, నువ్వు గతంలో ఏం చేసినావు అంటే గతంలో చేసింది ఇప్పుడు ట్వంటీ పర్సెంట్గా జీరో పర్సెంట్ చేయట్లేదు. హామీలు ఇయ్యకున్న హామీలు కేసీఆర్ గారు ఇయ్యని అమ్మే హామీలు చెప్పని హామీలు. నీకు రైతు బంధు చెప్పిండా కేసీఆర్? నీకు రైతు బీమా చెప్పిండా కేసీఆర్? రెండు వేల పింఛన్ చెప్పిండా ఫస్ట్ కేసీఆర్? కళ్యాణ లక్ష్మి చెప్పిండా కేసీఆర్? షాది ముబారక్ చెప్పిండా కేసీఆర్? ఎన్ని పథకాలు చెప్పని పథకాలను రైతులను దృష్టిలో పెట్టుకొని, పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఎన్నో పథకాలను ముందుకు తీసుకొచ్చిండు. నువ్వు చెప్పిన పథకాలు దొంగ పథకాలు అన్ని ఆడి ఇవాళ రేవంత్ రెడ్డి అన్ని దొంగ నాటకాలు ఆడి గద్దెనెక్కింది కాంగ్రెస్ గవర్నమెంట్.
దొంగ హామీలు మాత్రం.
ఇచ్చిన పథకాలను మీరు అమలు చేయండి.
ఇచ్చిన పథకాలను అమలు చేయి అమలు చేసిన తర్వాత మీకు దమ్ముంటే ఇవాళ ఇంకోటి ఎత్తుకొస్తున్నారు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ సీఎంకు చిత్తశుద్ధి ఉంటే ముందు అలా ఫార్టీ టూ పర్సెంట్ నీకున్న మంత్రి పదవులు, నీకు ఉన్న కాబినెట్ మంత్రి పదవులు వేయు. బీసీలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు మంత్రి పదవులు మంత్రులు ఇచ్చి నీ నీ వర్గంలో పద్దెనిమిది మందిని పెట్టుకొని మరి వీడ ఈడ ఎందుకు ఇస్తలేవు? ఢిల్లీకి పోయి ఎందుకు వెళ్ళాడుతున్నావు? నీకున్న రాష్ట్రంలో నీకు వెళ్ళాడు.
ఏం ఢిల్లీకి బ్యాగులు మోసుకపోతున్నాడు, ఏం లేవు.
ఈడ ఈడ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇయ్యు. ఇచ్చిన తర్వాత నీకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత నీ క్యాబినెట్లో నీకు నీకు స్థానం కల్పించిన తర్వాత నువ్వు ఇప్పుడు ఈ రిజర్వేషన్ల గురించి ఆలోచన చేయి.
ఏయ్ మాట్లాడతావా?
నేను ఆర్డినెన్స్ పాస్ చేసినా నీకు ఢిల్లీలో ఒప్పుకుంటలేరు, నీకు ఢిల్లీలో ఒప్పుకోలేరు, నీకు ముందే తెలుసు. తెలిసిన దాన్ని తప్పు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఆడే నాటకాలు ఎవరు నమ్మరు. అదే కాకుండా ఇక్కడ అక్కడ కాదు ఇక్కడ కూడా రాజిరెడ్డి గారు మేము మీకు మంచి మర్యాద ఇస్తాం. ఆ మర్యాద కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మర్యాద ఇస్తాం. ఆ మర్యాద కాపాడుకుంటే సంతోషం, కానీ దాన్ని విషమర్చిపోతున్నాం అంటే మేము కూడా మర్యాద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిదానికి ప్రతిదానికి మేము సిద్ధంగానే ఉంటాము, కౌంటర్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము.
మమ్మల్ని అటాక్ చేయొద్దు.
మా దగ్గర శాతగా కాదు, మీకు మర్యాద ఇస్తున్నాం, ఆ మర్యాద కాపాడుకోండి.
మాట్లాడకూడదు అయితే నాకు మస్తు మాట్లాడాలనిపిస్తుంది కానీ జరా.
మీకు చిత్తశుద్ధి ఉంటే చెప్తున్నాం కదా, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. కలిసి అభివృద్ధికి మేము సహకరిస్తాం, అభివృద్ధి చేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుండేది లేదు. మా నాయకురాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఇవాళ కాన్స్టిట్యున్సీలోనే మెదక్ డిస్టిక్లో డిస్టిక్లోనే కొల్చారం మండలం ఒక స్థాయికి ఎదిగిందంటే మాకు సునీతా లక్ష్మారెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా సరే మాకు మదన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి. మదన్ రెడ్డి గారు కూడా ఇవాళ మంజీరా పరిహారం పరివాహక గ్రామాలు అభివృద్ధికి వాటర్ లేకుండా వర్షాలు పడకుండా ఎన్ని చెక్ డ్యాములు కట్టిండు, ఆ చెక్ డ్యాములతో వాటర్ సప్లై అవుతున్నాయి అంటే ఇలా ఏడుపాయలకు బ్రిడ్జి చేసి కొట్లాట పట్టి మనకు బ్రిడ్జి తీసుకొచ్చిందంటే వీళ్ళిద్దరు నాయకులతో కొల్చారం మండలి ఇలా కలకల్లాడుతుంది. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడ దాని మీద చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎప్పుడైనా సరే ఆలోచించి మాట్లాడు. రైతుల గురించి కానీ జనాల గురించి కానీ ఇక్కడ కొల్చారం మండల కాన్స్టిట్యున్సీ ప్రజల గురించి కానీ మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజల గురించి కానీ మాట్లాడే హక్కు నీకు ఉంది అనుకుంటే అభివృద్ధి మీద దృష్టి పెట్టి అభివృద్ధి సాధించిన తర్వాత మాట్లాడు. కానీ ఏదో ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడుకుంటూ పోతా అని చెప్తే బాగుండదని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై సునీతమ్మ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై జై కేసీఆర్.